హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను బీట్రూట్ జ్యూస్ గురించి అయితే కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం బీట్రూట్ జ్యూస్ అయితే. చాలామందికి అయితే అది నచ్చదండి, దాన్ని చూస్తేనే భయపడుతూ ఉంటారు ఎందుకో ఏమో. కానీ బీట్రూట్ జ్యూస్ అయితే తాగాలండి. అందులో లేడీస్కి అయితే చాలా మంచిది ఇది. మనం నిల్చొని చాలా పనులు చేస్తాం కదా లేడీస్ అయితే, వాళ్ళ కాలు అయితే బాగా నొప్పులు వచ్చేస్తుంటాయి. అలాంటి వారైతే బీట్రూట్ జ్యూస్ అయితే తాగితే కాలు నొప్పులు అయితే అస్సలు ఉండవు, మంచి ఫలితం అనేది ఉంటుంది. బ్లడ్ లేని వారికి అయితే ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఇది రోజుకు ఒక గ్లాస్ తాగాలి. రోజు తాగకపోయినా పర్లేదు, వారానికి ఒక మూడు సార్లు తాగినా చాలు, కొత్త బ్లడ్ అనేది పడుతుంది. అలాగే పిల్లలకి పిల్లలకి కూడా ఇవ్వచ్చండి, ఏం కాదు. చిన్న పిల్లలకి కూడా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అని అవని ఇవని ఇచ్చేస్తుంటాం మనము. ఆ చాక్లెట్లని, ఈ కేక్ ముక్కలని అవి ఇవి పెట్టేస్తాము. అవి వాటి వల్ల ఏం ఉపయోగం ఉంది? ఈ బీట్రూట్ జ్యూసు ఇచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా తాగుతారు. కానీ అవి తాగరు ఆ పిల్లలు. తాగకుండా చాక్లెట్లు ఇవ్వండి, కేకులు ఇవ్వండి అని అంటారు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అవి ఇస్తే లఫ లఫ తింటూనే ఉంటారు. పిల్లలకు కూడా జ్యూస్లు అనేవి అలవాటు చేయాలి. చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకో, వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళు దానికి అలవాటు పడతారు. ఇప్పటి నుంచి మనము ఈ చాక్లెట్లు అని ఇవన్నీ పెట్టడం కూడా మనదే తప్పు. మనం ఏది ఇస్తే వాళ్ళు అదే తింటారు కదా. పిల్లలు కూడా జ్యూస్లు అయితే అలవాటు చేయాలి, చాలా మంచిదండి. ఆ చాక్లెట్లు అవన్నిటికైతే కొంచెం దూరంగా ఉండాలి. నేనైతే మా పిల్లలకైతే అలాగే చెప్తాను. ఊరికే చాక్లెట్లు తింటే కడుపులో నొప్పి వస్తుంటుంది, ఇంకా పంటి నొప్పి అని, దంతాలు పాడైపోవడం ఇలా ఉంటాయి. అందు గురించి అని చాక్లెట్లని కేకులని పెట్టొద్దు పిల్లలకి అస్సలు. జ్యూస్ అనేది ఇవ్వాలి. ఇందులో బీట్రూట్ జ్యూస్ ఇస్తే చాలా మంచిదండి. పిల్లలకి బ్లడ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇవి ఇవ్వాలి. అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది. బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్య అయితే జుట్టు చాలా మందికి అయితే రాలిపోతుంది. అమ్మాయిలకే కాదు, పెద్దోళ్ళకే కాదు, చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరికైతే హెయిర్ ఫాల్ అనేది బాగుంది. జుట్టు రాలిపోతుంది, ఎక్కడ చూసినా జుట్టు రాలిపోవడం. నాకైతే మరీ ఎక్కువ రాలిపోయిందండి. ఇదైతే నేను తాగడం నుంచి నాకైతే బాగానే ఉంది. ఇప్పుడైతే రిజల్ట్ మంచిగా కనిపిస్తుంది. బీట్రూట్ జ్యూస్ తాగడం నుంచి తాగండి. జుట్టు రాలిపోతే ఏం బాగుంటుంది? అమ్మాయిలకి అయినా సరే ఎవరికైనా జుట్టు ఉంటేనే అందం ఉంటుంది. అదే జుట్టు రాలిపోతే పట్టతలతో ఉంటే ఏమైనా ఏమైనా బాగుంటుందా? హెయిర్ గురించి అయినా మనం ఇలాంటి జ్యూస్ అనేది తాగాలి.
బీట్రూట్ జ్యూస్ తాగితే హెయిర్ ఒత్తుకు కూడా పెరుగుతుందండి. అలాగే మనకి ముఖం మీద ముడతలు వచ్చేస్తుంటాయి. చిన్న ఏజ్లోనే ముడతలు వస్తాయి. ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ రాగానే వాళ్ళకైతే ముడతలు, కళ్ళు కింద నల్లగా ముడతలు వచ్చేస్తుంటాయి. అలాంటి వారు కూడా బీట్రూట్ జ్యూస్ తాగితే ఈ ముడతలు అనేవి రాకుండా అయితే ఉంటాయండి. బీట్రూట్ జ్యూస్ జ్యూస్ అయితే అంత మంచిది, చాలా హెల్త్కి అనేది చాలా మంచిదండి. అందులో కాళ్ళు అయితే నొప్పులు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. పనులు చేసి చేసి పడుకునేటప్పుడు కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తుంటాయి. అలాంటి వారికైతే ఈ బీట్రూట్ జ్యూస్ వన్ మంత్ తాగండి, అసలు కాళ్ళు నొప్పులు అనేవే ఉండవండి. నేను చెప్తున్నాను కదా, నిజం చెప్తున్నా, ఏదో వీడియో గురించి అయితే కాదు. అసలు మీరైతే ఒకసారి ట్రై చేయండి అండి ఇంట్లో. హార్ట్ ప్రాబ్లం, గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది తాగాలి. కానీ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు బీట్రూట్ జ్యూస్ అనేది తీసుకోవద్దండి. అది ఎందుకంటే స్వీట్ బాగుంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం తీసుకోకూడదు. ఇంకా మామూలు వాళ్ళైతే తాగొచ్చు. బీట్రూట్ జ్యూస్ అంత మంచిదండి. కర్రీస్ చేస్తాం కానీ కర్రీ అయితే అస్సలు నచ్చదు, తినాలనిపించదు. హల్వా చేసుకొని తినొచ్చు, ఇంకా బాగానే ఉంటుంది. కానీ ఈ కర్రీ తినాలంటే రైస్లో వేయగానే రెడ్ కలర్ వచ్చేస్తుంది, మనకేమో నచ్చదు కూడా. అందుకోసం ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.